అల్లు అర్జున్ గొడవలో పడి మోహన్ బాబు గారిది, మంచు మనోజ్ది గొడవ సంగతి మర్చిపోయాం. కానీ TV9 వాళ్ళు, TV5 వాళ్ళు మాత్రం మోహన్ బాబు గారి ఇంటి గేటు బయట నుంచి వెళ్ళట్లే. మోహన్ బాబు పారిపోయాడు, పోలీసు వాళ్ళు 4-5 టీములుగా సెర్చ్ ఆపరేషన్ చేస్తున్నారు, మోహన్ బాబు అరెస్టుకు భయపడి పారిపోయాడు, ఎక్కడుంటున్నాడో తెలియడు, అడ్రస్ లేడు అని ఇప్పుడు కూడా సోషల్ మీడియాలో చూస్తున్నాం. నిజాలు ఏంటి అన్నది ఈ వీడియో. సింపుల్గా చెప్తాను, సూటిగా చెప్తాను, సుత్తి లేకుండా. మోహన్ బాబు గారు ముంబైలో ఉన్నారు. మొదట మోహన్ బాబు గారు తన ఆరోగ్యం బాగా లేకపోతే హాస్పిటల్లో చూయించుకొని తిరుపతికి వెళ్ళారు. తిరుపతిలో తన గన్ను పోలీస్ స్టేషన్లో సరెండర్ చేయాల్సి ఉంది. అందుకని వెళ్ళి తిరుపతిలోని ఆ ఇంట్లో కొంతకాలం రెస్ట్ తీసుకున్నాడు. తర్వాత అక్కడి నుంచి ముంబైలో ఉంటున్న తన కూతురు ఇంటికి, లక్ష్మి ఇంటికి వెళ్ళి అక్కడ రెస్ట్ తీసుకుంటున్నాడు. సిపి గారితో, అంటే హైదరాబాద్ కమిషనర్ ఆఫ్ పోలీస్తో కాంటాక్ట్లో ఉంటున్నాడు. తనకి రిమాండ్ ఉంది, వచ్చి కలవాలి, కలుస్తాను, ఆరోగ్య పరిస్థితి బాగాలేదు, ఇవన్నీ కమిషనర్ గారితో మాట్లాడుతున్నారు. మంచు విష్ణు దుబాయ్కి వెళ్ళిపోయాడు. కన్నప్ప సినిమా గురించి దానికి సంబంధించిన వర్క్స్ దుబాయ్లో జరుగుతున్నాయి. మంచు మనోజ్ ఆళ్ళగడ్డకు వచ్చాడు. ఇక్కడ తప్పించుకున్నది ఎవరు? భయపడుతున్నది ఎవరు? బురద చల్లుతున్నది ఎవరు? ముందుగా TV9 ఎవరిది? మోహన్ బాబుకి అగెన్స్ట్గా ఉంటుంది TV9. ఎందుకంటే మంచు విష్ణు పెళ్లి విషయంలో దాన్ని పెద్ద రాద్ధాంతం చేసింది. మోహన్ బాబుకి తెలియక ముందే మంచు విష్ణు రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు కూతురు అక్రమ సంబంధం, ఎక్కడెక్కడో తిరుగుతున్నారు, లేచిపోయి పెళ్లి చేసుకుంటారని TV9 వాళ్ళు అప్పట్లో రాశారు. అప్పుడే మోహన్ బాబు గారు తన గన్ తీసుకొని TV9 ఎడిటర్ని చంపేస్తా అంటూ స్టూడియో మీదకి వెళ్ళారు. అప్పటి నుంచి మోహన్ బాబు మీద పగ. ఇక TV5, మహా టీవీ ఇవన్నీ ఏంటంటే టీడీపీకి సంబంధించిన కెమెరాలు. టీడీపీ అంటే ఎవరు? చంద్రబాబు నాయుడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడికి మోహన్ బాబు గారికి బంధుత్వం ఉన్నా కూడా ఆయనకి ఈయనకి సరిపోవట్లేదు కాబట్టి చంద్రబాబు నాయుడుకు సపోర్టుగానే ఈ కెమెరాలు పనిచేస్తాయి. కాబట్టి బురద జల్లే ప్రయత్నం. ఆయన ఇంటి దగ్గర కనపడట్లేదు, జల్పల్లిలో లేడు కదా అసలు, ముంబైకి వెళ్ళాడు. తిరుపతికి వెళ్ళి అటు నుంచి అంటే ముంబైకి వెళ్ళాడు. కాబట్టి జల్పల్లిలో లేడు కాబట్టి పారిపోయాడు, తప్పించుకున్నాడు అని రాశారు. నిజానికి చెప్పాలంటే TV9 అనేది మాత్రం ఒక మీడియా కాదు, ఒక ఉగ్రవాద సంస్థ.
మోహన్ బాబు గారు అఫ్కోర్స్ ఆయన కొడతాడు, తిడతాడు. ఎందుకంటే ఎందుకు కొడతాడు అంటే ఆయన ప్రొడక్షన్, ఆయన అలాగే ఉంటాడు. ఆయన డబ్బు పెడుతున్నాడు కాబట్టి ఆయన కంపెనీలో క్రమశిక్షణతో ఉండాలి. ఊరికే ఎవరు కొట్టరు. సరే, ఆయన కొట్టొచ్చు, తిట్టొచ్చు, కానీ ఒకరి దగ్గర నుంచి ఏది లాక్కోలేదు. ఇదైతే నిజం. ఆయన స్కూళ్ళు, కాలేజీలు అంటూ విద్యకు సంబంధించిన కంపెనీలన్నీ పెట్టుకుంటూ పోయాడు. కానీ దొంగసారా కాయలేదు, ఒక పార్టీలు పబ్బు లేదు, ఒక రెస్టారెంటు లేదు, ఒక రియల్ ఎస్టేట్ బ్రోకర్ కంపెనీలు లేవు. ఆయనకున్న అంతా స్కూళ్ళు, కాలేజీలు, పీజీ కాలేజీలు, మెడికల్ కాలేజీలు, యూనివర్సిటీలు, ఇవే మోహన్ బాబు గారి ఆస్తులు. మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.